యోహాను సువార్త 19 26వ వచనం 27వ వచనం దయచూద్దాం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన
యేసు తన తల్లియు తను ప్రేమించిన
శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
శిష్యుడును అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియలో నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. హల్లెలూయా. మూడో మాటగా అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ ఈ మాటలో మనం ఏమి గమనించవచ్చు అంటే, ఈ మాటలో బాధ్యత. హల్లెలూయా, బాధ్యత ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాటలో ముగ్గురు వ్యక్తులు కనబడతారు. అమ్మ ఇదిగో నీ కుమారుడు, తల్లితో ఇదిగో నీ కుమారుడు అని కదా. అయితే ఈ మాటలో ముగ్గురు వ్యక్తులు కనబడతారు. మొదటిగా తల్లి కదా, కుమారుని పోగొట్టుకున్న తల్లి బాధ కనబడుతుంది. హల్లెలూయా. ఆ తల్లి అనుకుంటుంది, మరియా నా కుమారుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, లోకరక్షకుడు, లోకాన్ని సృష్టించిన వ్యక్తి, గొప్ప లోకాన్ని మాటతో కలగజేసిన వ్యక్తి, ఈయన రాజులకు రాజుగా ప్రభులకు ప్రభుగా ఉన్నాడు. మేకుల మధ్య ఆయన వేలాడుతున్న ఆ సందర్భంలో చూసినప్పుడు తల్లి ఎంతో ఆవేదన పొందింది. ప్రియమైన బిడ్డ, ఎంతో దుఃఖంతో ఉంది తల్లి. గుండెలు బాదుకుంటూ యేసు ప్రభు వారిని చూస్తూ ఏడుస్తుంది, కేకలు వేస్తుంది మరియా. అంతవరకు అనుకుంటుంది తల్లి మరియా, నా కుమారుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, గొప్ప దేవుడు అని ఎంతో సంతోషంతో నా వ్యక్తి ఎప్పుడైతే సిలువలో ఆయన వేలాడుతున్న సిలువలో ఆ సిలువను భరిస్తూ రక్తమంతా కార్చి కార్చి భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆ సిచ్యువేషన్ని చూసినప్పుడు, ఆ పరిస్థితిని చూసినప్పుడు తల్లి ఎంతో బాధతో ఉంది ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ చూసినట్లయితే కుమారుని పోగొట్టుకున్న తల్లి బాధ ఎంతో, ఆవేదన ఎంతో ఇక్కడ కనబడుతుంది. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారు పిల్లల విషయం. నా పిల్లలు సరిగా లేరు, నా పిల్లలు సరిగా దేవుని మందిరం రావడం లేదు, ఈ లోక సంబంధమైన వాటి ప్రకారం జీవిస్తున్నారు, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు, దేవునికి భయపడడం లేదు, దేవునికి లోబడడం లేదు, లోకానుసారంగా వారు జీవిస్తున్నారని ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఆవేదన పొందుతున్నారు. కానీ ఇక్కడ మరీ ఆవేదన పొందుతుంది ఆ విషయం మీద కాదు, లోక సంబంధమైన వాటి మీద కాదు, కానీ నా కుమారుడు ఆ సిలువలో ఎంతో వేదన పొందుతున్నాడు, బాధపడుతున్నాడు, ఆ సిలువ శ్రమలు అనుభవిస్తున్నాడని ఎంతో బాధపడుతూ దుఃఖిస్తూ ఆమె కన్నీరు కారుస్తూ గుండెలు బాధకుంటూ ఏడుస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సాయ పరిస్థితి. ఏమైనా చేయగలదా? వెళ్ళి ఆ సిలువ నుంచి ఆమె దింపగలదా? దింపలేదు. ఎందుకంటే ఆమె ఎట్లుందంటే నిస్సహాయ పరిస్థితిలో ఉంది తల్లి. అందుకే ఆవేదన చెందుతూ బాధపడుతుంది ప్రియదేవుని బిడ్డ. ఈమె ఆవేదన చూడలేకపోతున్నాడు యేసుప్రభు వారు. ఎంతో కేకలు వేస్తూ ఎంతో బాధతో ఏడుస్తున్న ఆమె చూడడానికి వీలు లేకుండా ఉంది. అందుకే కుమారుడు యేసుప్రభు వారు ఏం చేస్తున్నారు తెలుసా? ఒక బాధ్యతను అప్పగిస్తున్నాడు. ఎవరికంటే యోహాను. యోహాను యేసుప్రభు వారి దగ్గర సిలువ దగ్గరే ఉంటాడు. యేసుప్రభు వారు ఎక్కడుంటే యోహాను అక్కడుంటాడు. అంటే యేసుప్రభు వారు అంటే యోహానుకు ఎంతో ఇష్టం. యేసుప్రభు అంటే యోహాను ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎక్కడ ఉన్నా యోహాను పక్కనే ఉండేవాడు, యేసే పక్కనే. ఈరోజు జాగ్రత్త గమనించండి. ఇక్కడ చూడండి అందరు దయచేసి. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు బాధ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. లోకంలో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ మనకు పెట్టి ఉన్నాడు దేవుడు. నువ్వు ఏ బాధ్యత నువ్వు చక్కగా నిర్వర్తిస్తావో ఆ బాధ్యతని నీకు అప్పగిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ యేసుప్రభు వారు చనిపోయే టైంలో కూడా ఒక బాధ్యతను ఏం చేసి చేపట్టాడు. ఆ బాధ్యత ఏంటంటే తన తల్లిని చూసుకునే బాధ్యత. ఎవరికి అప్పగించాడు బాధ్యత? యోహానుకు అప్పగించాడు. యోహాను యేసుప్రభుని ఎంతగానో ప్రేమిస్తున్న ఆ యోహానుకు ఆ బాధ్యతను అప్పగించాడు. తెలుసు యేసుకి తెలుసు, యోహానికి బాధ్యత అప్పగిస్తే ఖచ్చితంగా నా తల్లిని ఎంతో బాగా చూసుకుంటాడు, చేర్చుకుంటాడు అని తెలుసు. కాబట్టే యోహానుకు ఆ బాధ్యతను అప్పగించాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. తల్లి ఎంతో ఆవేదనతో నిస్సహాయ పరిస్థితిలో ఉంది, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఎక్కడ చూస్తుంది ఆమె? ఆ సిలువలో ఆ నరక వేదన అనుభవిస్తున్న సిచ్యువేషన్ని అంతటిని ఆమె చూస్తూ బాధపడుతూ ఏం చేస్తుంది తెలుసా? కన్నీరు మున్నీరే ఏడుస్తుంది ప్రియదేవుని బిడ్డ.
అయితే ఆ పరిస్థితుల్లో యేసుప్రభు వారు ఆయన తెలుసుకున్నాడు, నా తల్లిని ఎవరు చూసుకుంటారు తర్వాత, నా తల్లి బాధ్యత ఎవరు తీసుకుంటారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, తల్లిదండ్రులు పిల్లల్ని బాగా పెంచుతారు, కానీ వారు పెద్దవారైన తర్వాత వారిని పట్టించుకోరు. తల్లిదండ్రులు పెంచి విడిచిపెట్టేసి కొంతమంది పిల్లలు ఎట్లుంటారో తెలుసా, అనాథ ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తుంటారు. హల్లెలూయా. ఎందుకంటే వారు భారంగా ఉన్నారు. హల్లెలూయా. అయితే ప్రభు ఈరోజు అంటున్నాడు, ఆ చనిపోయే టైంలో కూడా యేసు ప్రభు వారు తల్లి బాధ్యతని తీసుకొని ఆ యోహానుకు అప్పగించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరదాం. ఈరోజు నీ బాధ్యత ఏ విధంగా ఉంది? నీకు అప్పగించిన బాధ్యతని చక్కగా నెరవేర్తిస్తున్నావు. నీకు ఒక బాధ్యత అప్పగించి, ఒక తల్లిగా నీకు బాధ్యత ఉంది, ఒక తండ్రిగా నీకు బాధ్యత ఉంది, పిల్లలుగా నీ తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత నీకు అప్పగించి ఉన్నాడు. అయితే ఆ బాధ్యతలో ఏ విధంగానూ ఉన్నావు ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈ మూడో మాటగా వారి ముగ్గురు, ఈ మూడో మాటలో ముగ్గురు వ్యక్తులను చూస్తున్నాం. మొదటిగా యేసు ప్రభు వారు, రెండోదిగా మరి యేసు తల్లి మరియా, మూడోదిగా యోహాను గురించి చూస్తున్నాం. మీరు జాగ్రత్తగా గమనించండి, ఎవరి బాధ్యతలు వారు చక్కగా నిర్వర్తించారు. చప్పట్లు కొడదామా? ఎవరికి అప్పగించిన బాధ్యతలు వారు చక్కగా నిలబెట్టారు. తల్లి ఎంతో వేదన పడు, తల్లి ఏమి చేయలేని పరిస్థితిలో ఉంది, ఇంకా ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితిలో ఆమె ఒకటే చేస్తుంది, ఏంటంటే ఏడుస్తుంది. ప్రియదేని బిడ్డ, కన్నీరు మున్నీరు ఏడుస్తుంది. ఈరోజు చాలామంది తల్లులు ఫోన్ చేస్తుంటారు, చాలామంది తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నారు, నా పిల్లలు సరిగా నన్ను పట్టించుకోలేదు, నా పిల్లలు సరిగా నన్ను చూసుకోవడం, నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లో వేశారు, నేను పిల్లల కోసం ఎంతో కష్టపడి వారికి ఉద్యోగాలన్నీ తెప్పించి ఇంత వారు చేసిన తర్వాత వాడు నన్ను విడిచి ఎక్కడికో దూర దేశాలు, దూర ప్రాంతాలు వెళ్ళిపోయాడు నన్ను వదిలేసి. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఆవేదన పొందుతున్నారు ప్రియత, చాలామంది తల్లిదండ్రులు వేదన పొందుతున్నారు. పిల్లలు సరిగా చూసుకోలేని బిడలుగా ఉంటున్నారు. అన్నీ తీసుకొని తల్లిదండ్రులు బాగా కష్టపడి చెమటోడ్చి రాత్రనగా పగలనగా కష్టపడి పని చేసి వారి డబ్బులు పంపిస్తే చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకున్న తర్వాత వారిని విడిచిపెడతారు. ఈరోజు చాలామంది యవ్వనస్తులు ఎట్లున్నారో తెలుసా, పెళ్ళైన వెంటనే తల్లిదండ్రులు పక్కన పెట్టేస్తారు. ఎంత భయంకరమైన ఆలోచన. పెళ్ళైన వెంటనే తల్లిదండ్రులు వారికి ఎట్లున్నారో తెలుసా, భారంగా ఉంటారు. హల్లెలూయా. ఒకరోజంట ఒక ఇద్దరు కొత్తగా పెళ్లి చేసుకున్నారు. తల్లి ఉంది, ఆ వ్యక్తి యొక్క తల్లి ఉంది, వారితోనే ఉంది. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత ఒక 10 రోజులు బాగానే ఉంది ఆమె. తర్వాత అతను వేధిస్తుంది, ఆమె పక్కకు పంపించేసి ఆమె సపరేట్గా మమ్మల్ని ఇద్దరం సంతోషంగా ఉందాం, యవనస్తుల మధ్యలో ఆ ముసలావిడ ఎందుకు మనం మధ్యలో. ఎంత భయంకరమైన ఆలోచన ప్రియదేని బిడ్డ. మన యవ్వనస్తులుగా బాగా ఎంజాయ్ చేయాలి, వివాహ జీవితంలో మనం బాగా ఫ్యూచర్ బాగా ఎంజాయ్ చేయాలి. ఎందుకు మన మధ్యలో ఆమె మధ్యలో తోకగా ఉంది, మధ్యలో ఆమె ఎందుకు ఈ విధంగా ఉందని ఆ వ్యక్తితో ప్రతిరోజు మాట్లాడుతుంటే భర్త విసిగిపోతున్నాడు.
కొడుకు బాగా ప్రేమిస్తున్నాడు తల్లిని, కానీ మాటల వల్ల ఏం చేస్తుంది తెలుసా? ఆ వ్యక్తి భర్త ఎవరికీ చెప్పుకోలేక, భార్యను కొత్తగా పెళ్ళైంది, ఆమెను బాధ పెట్టలేక, ఈ తల్లిని సంతోష పెట్టలేక మధ్యలో ఏమవుతుందో తెలుసా? భయంకర పరిస్థితిలో ఉన్నాడు. కొద్ది రోజులైన తర్వాత చివరికి తన భార్య మాట విన్నాడు. ఏం చేయలేని పరిస్థితి, నిస్సహాయ పరిస్థితి. ఆడ మరియమ్మ కూడా అట్లనే ఉంది. ఏమి చేయలేని పరిస్థితిలో యేసుప్రభు వారు సిలువలో మరణిస్తుంటే, ఆ సిలువలో రక్తం అంతా కారుస్తుంటే, ఆ బాధను చూడలేక, ఆ పరిస్థితిని చూడలేక ఎంతో నిస్సహాయ స్థితిలో కన్నీరు మున్నీరైంది తప్ప ఏమి చేయలేని పరిస్థితి. ఒక ఆడది ఒంటరి వ్యక్తి ఏమి చేయలేని పరిస్థితిలో ఆమె ఉంది ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, అదేవిధంగా ఈ వ్యక్తి కూడా ఇట్లా నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాడు. భార్య మాట వినడానికి, ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది, భార్యను బాధ పెట్టదు, ఇటు తల్లిని సంతోష పెట్టలేక ఇరువురి మధ్యలో బాధపడుతూ చివరికి ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఇక్కడ వినండి అమ్మ, ఇక్కడ వినండి. చివరికి ఒక డెసిషన్ తీసుకున్నాడు. అదేంటో తెలుసా? తన తల్లిని తీసుకువెళ్ళి ఎక్కడ వదిలేద్దాం, ఎందుకంటే అక్కడన్నా నా తల్లి బాగుంటుందేమో, అక్కడన్నా సంతోషంగా ఉంటుంది, ఎందుకు ఈ గొణుగుడు సొనుగులని, ఎందుకు ఇద్దరిని బాధ పెట్టాలని ఆలోచించుకుని ఒక తీర్మానం తీసుకొని ఏం చేసి ఒక ప్రాంతానికి, దూర ప్రాంతానికి ఆమె తీసుకువెళ్ళారు. అక్కడ అంతగా ఎవరు మనుషులు ఉండరు. ఒక చెట్టు కనబడుతుంది. ఆ చెట్టు పక్కనే ఒక కూర్చోడానికి కొంత ప్లేస్ ఉంది. సరే, ఇక్కడ ఉంటే ఎవరన్నా చూసిన తల్లికి ఏమైనా ఆహారం పెడతారేమో, తిండి పెడతారేమో, భోజనం పెడతారేమో, ఏదైనా చూసుకుంటారు. అక్కడ ఆ తల్లిని వదిలేసి వచ్చేసాడు. ఆ తల్లి సంతోషంతో నువ్వు వెళ్ళు నాయనా, మీ భార్య ఇద్దరు, మీరు నువ్వు నీ భార్య ఇద్దరు సంతోషంగా ఉండండి అని ఆయనకు చెప్పి, కొడుకు చెప్పేసి ఆయన ఏం చేశాడంటే అక్కడ నుంచి తల్లికి చెప్పేసి వచ్చేసాడు. చూడండి, తల్లి ప్రేమ ఎంత ఎలాంటిదో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కొడుకు కోడళ్ళు వారిని పట్టించకుండా దూర ప్రాంతాలు వదిలేసినా తల్లి ప్రేమ చావలేదు ప్రియదేని బిడ్డ. తల్లి ఎంతగానో ప్రేమిస్తుంది. హల్లెలూయా. ఆ ప్రేమిస్తుంది అంటుంది. అందుకే మీరు, నేను ఎట్లున్నా పర్లేదు, మీరు మాత్రం సంతోషంగా ఉండండి, మీరు మీ సంసారం చేసుకుని మీరు బాగా ఎంజాయ్ చేయండి అన్నట్టుగా ఆ తల్లి ఏం చేసింది తెలుసా? ఆ వ్యక్తిని పంపించేసింది. ఏ ఘోరమైన పరిస్థితి, ఒంటరిగా ఉంది, ఎవ్వరూ లేరు, తినడానికి ఎవరు, పెట్టడానికి ఇవ్వడానికి, భోజనం ఇవ్వడానికి, సాయం చేయడానికి ఎవ్వరూ లేరు. ఒంటరిగా అక్కడే కూర్చోండి, ఏదో కొంచెం ఉంటే తిని ఒక 2 రోజులు 3 రోజులు ఉంది, ఇంకా తినడానికి ఏమీ లేదు, భయంకరమైన పరిస్థితి, ఎండ, భయంకరమైన పరిస్థితి, ఇంకా చనిపోయే పరిస్థితి ఉంది ప్రియదేని బిడ్డ. చనిపోయే ఇంకా కొద్ది గంటల్లో చనిపోయే పరిస్థితిలో ఈ కొడుక్కి గుర్తొచ్చింది, నా తల్లి ఎట్లుందో, నా తల్లి ఎట్లుందో అని ఏం చేసిందంటే ఏం చేసి పరిగెట్టుకుంటూ వచ్చాడు. చూడగానే ఆ సమయంలో తల్లి ఆల్రెడీ అక్కడ చనిపోయిన పరిస్థితిలో ఉంది, నిర్జీవమైన పరిస్థితిలో ఉంది. హల్లెలూయా, చనిపోయింది. అది చూడగానే కొడుకు, కన్న కొడుకు గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు, అమ్మా రా, అమ్మ తిరిగిరా అని గట్టిగా ఏడుస్తున్నా, వస్తుందా అమ్మ? చనిపోయినమ్మా రాదు. మన తల్లులుగా మన తల్లులు ఉన్నప్పుడు, మన తల్లిదండ్రులు ఉన్నప్పుడే వారిని బాగా చూసుకోవాలి. వారు వెళ్ళిపోయిన తర్వాత ఏమో చేయాలంటే ఏమి చేయలేం ప్రియదేని. వారు మన దగ్గర ఉన్నప్పుడే మనం వారిని సంతోష పెట్టాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, తల్లిదండ్రులు సన్మానించే వారు ఏం చేస్తారంట, దేవుడు దీర్ఘాయువు చేత నింపుతాడు. వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు సన్మానిస్తారో, ఎవరైతే తల్లిదండ్రులను గౌరవిస్తారో వారు దీర్ఘాయువు చేత నింపుతాడు. ఈరోజు మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయో తెలుసా? మధ్య వయసులో మరణిస్తే ఎందుకు తెలుసా? తల్లిదండ్రులు సంతోష పెట్టడం లేదు, తల్లిదండ్రులకు విలువ ఇవ్వడం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ తల్లిని ఏ విధంగా చూస్తున్నావు, నీ తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకుంటున్నావు, ఎంతగా గౌరవిస్తున్నావు, ఎంతగా వారికి సాయం చేస్తున్నావు. చిన్నప్పుడు నేను ఎంతగానో వారికి లేకపోయినా, వారికి తినడానికి వారు తినకుండా నీకు పెట్టి ఉన్నారు. అవన్నీ గుర్తుకు రావా కొన్నిసార్లు మనకు? అవన్నీ మర్చిపోతాం. పెద్దయిన తర్వాత మన కొమ్ములు వస్తాయి, గర్వం వస్తుంది. ఏ ముసలావిడ ఎందుకు మా మధ్యలో, ఈ ముసలామె ఎందుకు మా మధ్యలో, మేము బాగా ఉంటాం, ఎంజాయ్ చేయొచ్చని తల్లిదండ్రులు పక్కన పెట్టేవారు ఈరోజు చాలామంది కోకొల్లలుగా ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, రక్షించబడిన వారే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారే, విశ్వాసులుగా పిలువబడుతున్న వారే ఈరోజు తల్లిదండ్రులు సరిగా చూసుకోలేని వారుగా ఉన్నారు. హల్లెలూయా. రూతు తన అత్తని ఎందుకు హత్తుకుందో తెలుసా? హల్లెలూయా. అత్త ఏం చేసింది తెలుసా? ఎంతగానో ప్రేమిస్తుంది ప్రియదేవుని బిడ్డ. అందుకే ఆమె ఎక్కడ వెళితే రూతు అక్కడ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. రూతు ఎంతగా ప్రేమిస్తుంటే అత్త అంతగా ప్రేమిస్తుంది. ఒకసారి ఇద్దరిలో అండర్స్టాండింగ్ ఉండాలి. కొన్నిసార్లు శరీర బలహీనతలు ఉంటాయి. అది కొన్నిసార్లు బలహీనతగా ఉన్నప్పుడు కూడా మనం ఏం తెలుసా, బలము తెచ్చుకొని మనం అందరినీ ప్రేమించేవారిగా ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. రూతు అందుకే అత్తను వదలలేదు. ఆమె నయోమి అనగా ఏంటి? మా చేదు. హల్లెలూయా. అలాంటి పరిస్థితిలో ఉన్న రూతు మాత్రం ఆమె వదలలేదు, విడిచిపెట్టలేదు. ఆమె అంటుంది, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండండి అంటుంది. కానీ రూతు మాత్రం ఏం చేయలేదు, అత్తను విడిచిపెట్టలేదు ప్రియదేవుని బిడ్డ. అందుకే రూతును దేవుడు గొప్ప గొప్పగా ఆశీర్వదించాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ తల్లి నిస్సహాయ పరిస్థితిలో ఉంది, ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. కొడుకుని కన్న కొడుకుని రక్షించుకోలేని పరిస్థితిలో, నిస్సహాయ పరిస్థితిలో ఉంది. కన్నీరు కారుస్తుంది. ఆమె చేయాల్సింది ఏంటంటే కన్నీరు కార్చడమే, అంతే. ఆమె ఏమి చేయలేని పరిస్థితిలో బాధపడుతూ నిస్సహాయ పరిస్థితిలో ఉంది. అందుకే యేసు ప్రభు వారు రెండోదిగా మనం చూస్తే యేసు ప్రభు వారి తల్లి బాధ్యతను చక్కగా నిర్వర్తించారు. ఆ బాధ్యత అంతా ఎవరికి అప్పగించారు? యోహానుకు, తన ప్రియమైన శిష్యుడికి, ఎంతగానో ప్రేమించిన యోహానుకు తన బాధ్యతను అప్పగించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దాం. అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పి ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను ఇంట అప్పగించి ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీని అప్పగించి, ఏమంటే ఆయన కొద్ది నిమిషాల్లో తండ్రికి తన ఆత్మను అప్పగించబోతున్నాడు. కాబట్టి మిగిలి ఒంటరిగా ఉన్న ఆ తల్లిని బాధ్యతను యోహానుకు అప్పగించాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియదేని బిడ్డ, తల్లి పట్ల కుమారుని బాధ్యత, యేసే బాధ్యత ఏంటి? తల్లి బాధ్యత. తల్లిని చూసుకోవాలి, తల్లిని ఎవరికి అప్పగించాలనే బాధ్యతతో ఉన్నాడు. బాధ్యతను సక్రమంగా ఏం చేశాడంట? నిర్వర్తించాడు. మూడోదిగా మనం చూస్తే యోహాను మొదటిగా తల్లి ఏం చేసింది? ఏమి చేయలేని స్థితిలో ఉంది, నిస్సహాయ స్థితిలో ఉంది. హల్లెలూయా. అది రెండోదిగా యేసు ప్రభు ఒక బాధ్యతను ఏం చేశాడు? యోహానికి, తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. మూడోదిగా యోహాను బాధ్యతను కూడా నెరవేర్చాడు. యోహానుకు తను అప్పగించిన బాధ్యతను ఏం చేశాడు? నెరవేర్చాడు. ఇక్కడ మనం చూస్తే, నేను చూడండి ఇందాక మనం చదువుకున్నాం 27వ వచనం, తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనేను. హల్లెలూయా. మూడోదిగా యేసు ప్రభు వారు ఇచ్చిన ఆ బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. కేవలం విని వెళ్ళిపోలేదు ప్రియదేని బిడ్డ. ఇక్కడ రాసుకున్న పరిశుద్ధాత్ముడు రాశాడు, ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనేను. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగా అతను శిష్యుడు ఏం చేశాడు? పాటించాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. మూడోదిగా ఈ మూడో మాటలో ఉన్న పరమార్థం ఏంటో తెలుసా? బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ఏ విధంగా బాధ్యత కలిగి జీవిస్తున్నావు? రోజు ప్రభు అడుగుతున్నాడు, కేవలం విని వెళ్ళిపోవడం కాదు. బాగా చెప్పారు బాగా చెప్పలేదని ఒక జడ్జిమెంట్ లేకపోతే చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. దేవుడు మాట్లాడిన మాటలు ఏ విధంగా నువ్వు నెరవేరుస్తున్నావు? ఈరోజు బాధ్యత గురించి మూడో మాటగా బాధ్యత గురించి నేర్పించాడు. అయితే నువ్వు ఎలాంటి బాధ్యత కలిగి ఉండే బిడ్డగా ఉన్నావా? హల్లెలూయా. దేవుడు ఈ లోకంలో మనకి ఎన్నో బాధ్యతలు పెట్టాడు ప్రియదేని బిడ్డ, ఎన్నో బాధ్యతలు. అందుకే ప్రతి బుధవారం స్త్రీల మీటింగ్కి రావాలని చెప్తూ ఉంటాం. హల్లెలూయా. హల్లెలూయా. ఎందుకో తెలుసా? మన బాధ్యత స్త్రీలుగా, ముఖ్యంగా స్త్రీలుగా కొన్ని ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ మనకు పెట్టాడు, బాధ్యతను పెట్టాడు. కుటుంబంలో తల్లి భార్య సరిగా లేకపోతే కుటుంబం అంతా ఏమవుతుంది? ఉండదు. అది ఎట్లా అందుకే దేవుని వాక్యం సెలవు సామెతల్లో 14 మొదటి వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాలు తన ఇంటిని తానే కూడబెరుకుడు. ఈరోజు జ్ఞానం లేక చెడిపోతున్నారు ప్రియదేని బిడ్డ. జ్ఞానం లేక, my people are perishing without vision, దర్శనం లేక చెడిపోతున్నారు ఈరోజు. అందుకే ప్రతి బుధవారం స్త్రీల మీటింగ్ అంటే ఎవరు రావడం లేదు. పోయిన వారం 5 మంది వచ్చారు. మీరు స్త్రీలు గారమ్మా? స్త్రీలు గారా మీరందరూ? హల్లెలూయా. నిజంగా కొన్నిసార్లు ఆ మాటలు, అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు వినడానికి ఇష్టపడం మనం.
హల్లెలూయా. ఇక్కడ తల్లి ఆవేదన చెందుతుంది, తన కుమారుని ఎట్లా ఏ స్థితిలో చూస్తాను, ఏ స్థితిలో చూస్తుందో వాటిని చూసి ఆమె ఎంతో బాధపడుతుంది. ఆమె మనసులో ఏముందో తెలుసా? యేసే ఏ విధంగా అనుకుంటుందో తెలుసా? ఒక రాజుగా, ప్రభులకు ప్రభుగా చూడాలనుకుంది. కానీ ఆమె ఎట్లా చూస్తుందో తెలుసా? ఆ సిలువలో, ఆ భయంకరమైన వేదనలో, ఆ మండు టెండలో, ఆ మిట్ట మధ్యాహ్నం మండు టెండలో దాహం వేస్తుంది, భయంకరమైన వేదన. రాత్రంతా సిలువను మోస్తూ ఆ గొల్గొతా వీధుల్లో నడుస్తున్నాడు, కొండ మీదకి ఎక్కాడు, ఆ సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. ఎంత రాత్రంతా కొరడా దెబ్బ 39, ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు తిన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, అంత భయంకరమైన పరిస్థితులను చూడగానే తల్లి తల్లడిల్లిపోయింది. హృదయం ఏమైంది తెలుసా? పగిలిపోయింది అది చూడగానే. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఆ విధంగా నీ కొరకు నా కొరకు బలయ్యాడు. హల్లెలూయా. నీ కొరకు నా కొరకు ఆ విధంగా వదకు తేబడిన గొర్రె పిల్లలాగా మారిపోయాడు. ఒక్క గంట ముఖ్యంగా ఈ సమ్మర్లో ఒక గంట నీళ్ళు తాగపోతే ఏమవుతుంది చెప్పండి? ఏమో దాహం వేస్తుంది, ఇంకా చనిపోతామో అనుకుంటే అంత దాహం వేస్తుంది. అలా మండు టెండలో ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు ఆయన భరించలేని భారం. హల్లెలూయా. రక్తం అంతా కారిపోతుంది. హల్లెలూయా. లోపల ఎముకలు కనబడుతున్నాయి ప్రియదేవుని బిడ్డ, నీరు గారుతుంది. అంత భయంకరమైన ఆవేదనలో, చూడలేని స్థితిలో తల్లి ఆవేదన చెందుతూ కన్నీరు మున్నీరై గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది ప్రియదేవుని బిడ్డ. ఆ పరిస్థితిలో కూడా యేసయ్య తల్లి బాధ్యతను విడిచిపెట్టలేదు. ఈరోజు కష్టాలు వస్తే మన తల్లిదండ్రులు చూడము, ఎవరిని చూడం. ఒక బలహీనత ఉంటే మన తల్లిని చూడం, తండ్రిని, ఎవరిని, రక్త సంబంధాలు చూడం. హల్లెలూయా. కొన్ని బాధలు ఉంటే ఎవరిని పట్టించుకోం. అన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలి? అందరినీ చూసుకుంటాం. ఏమి కొంత కొంత బలహీనత, కొన్ని సమస్యలు వస్తే ఎవరిని పట్టించుకోం ప్రియదేవుని బిడ్డ. అయితే ఆ పరిస్థితిలో కూడా, ఆ భయంకరమైన పరిస్థితిలో కూడా యేసుప్రభు వారు ఏం చేస్తుందో తెలుసా? తల్లి బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. ఆ బాధ్యత ఆ సిలువ మీద నుండే అప్పగిస్తున్నాడు. అమ్మ ఇదిగో నీ కుమారుడు. తల్లితో అంటున్నాడు, మరియతో ఇదిగో నీ కుమారుడు. యోహాను చూపి యోహానుతో అంటున్నాడు, ఇదిగో నీ తల్లి. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీకు అప్పగించిన బాధ్యతను నువ్వు ఎట్లా నిర్వర్తిస్తున్నావు? ముఖ్యంగా తల్లిదండ్రులు సన్మానించాలి. ఎవరైతే సన్మానిస్తారో వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు.
హల్లెలూయా. ఎవరైతే తల్లిదండ్రులకు గౌరవిస్తారో, పెద్దలకు గౌరవిస్తారో వారి దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మధ్యలోనే వారు రాలిపోరు, మధ్యలోనే వారు చనిపోరు. ప్రియదేని బిడ్డ, దీర్ఘాయువు చేత నింపుతాడు. సుఖజీవముతో గడుపు సంవత్సరాలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మూడోదిగా యోహాను యేసు ప్రభువారు చెప్పినట్టుగానే తన ఇంట తన తల్లిని చేర్చుకొనేను. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు నిద్రపోతున్నావేమో, బయటికి రా. నిద్రావస్థలో ఉన్నారేమో. ఈరోజు చాలామంది నిద్రావస్థలో ఉన్నారు. హల్లెలూయా. నిద్రావస్థలో నేను అంటుంది ఇక్కడ కాదు, శారీరక నిద్ర కాదు, ఆధ్యాత్మికమైన నిద్రావస్థలో చాలామంది ఉన్నారు. అందుకే ప్రభు నిన్ను పురికొల్పుతున్నాడు, లేపుతున్నాడు. ఆ నిద్ర మాత్రం తీసేసుకొని దేవుని దగ్గర మోకరించండి, దేవుని దగ్గర కూర్చోండి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే గడుపుతావో నిజంగా అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జీవిస్తాడు. నీ తల్లిదండ్రులు లేకపోతే నీ శత్రువులను కూడా ప్రేమించే మనసు నీకు వస్తుంది. ఈరోజు ఆ మనసు రాకపోతే ఇంకా నువ్వు దేవుని దగ్గర రావడం లేదని తెలుసుకోవచ్చు. ఇంకా అందరినీ నువ్వు ప్రేమించలేదు అంటే, అందరినీ ఒకే విధంగా ప్రేమించలేదంటే ఇంకా నీలో ఏముంది? కొదవగా ఉంది. నువ్వు దేవునికి ఇంకా దగ్గర రావడం లేదు, దేవునికి సమీపంగా రావడం లేదు ప్రియదేని బిడ్డ. అందుకే మనం అందరం దేవుని దగ్గర రావడానికి, సమీపంగా రావడానికే ప్రతి సంవత్సరము శుభ శుక్రవారం జరుపుకుంటున్నాం. దేవుడు మనల్ని లేపుతున్నాడు. నిద్రావస్థలో ఉన్న మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? లేపుతున్నాడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఏ అవస్థలో ఉన్నావు? నిద్రావస్థలో ఉన్నావా, దేవునికి దగ్గరగా ఉన్నావా? హల్లెలూయా. దేవుడు ఏదైతే మాట్లాడాడో ఆ మాటలు, సిలువలో పలికిన 7 మాటల ప్రకారం జీవిస్తుంటే నువ్వు దేవునికి సమీపంగా ఉన్నావు. లేకపోతే నువ్వు నిద్రావస్థలో ఉన్నావు. ఎన్ని సంవత్సరాలైనా రక్షించబడినా అవన్నీ పట్టించుకోడు. నువ్వు ఎట్లున్నావో తెలుసా? దేవునికి ఇష్టానుసారంగా లేవు. దేవుని మాటల ప్రకారం జీవిస్తుంటే నువ్వు ఎట్లున్నావో తెలుసా? దేవుని దగ్గరగా ఉన్నావు. అందుకే యోహాను అందరు శిష్యులు వెళ్ళిపోయారు, అందరు శిష్యులు కనబడట్లేదు. ఆ సిలువ దగ్గర మాత్రం ఎప్పుడు యేసు ప్రభువారు ఎక్కడికి పోయినా యోహాను ఏం చేసేవాడంట? ఆయనతోనే ఉండేవాడు. అందుకే ఆ సిలువ దగ్గర కూడా యోహాను ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, ఎంతో బాధతో ఉన్నాడు. అందుకే ఆయన దగ్గర ఉన్నాడు కాబట్టి యోహానుకు ఆ బాధ్యతను అప్పగించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి నువ్వు దగ్గరగా ఉంటే దేవునికి నీకు కూడా కొన్ని బాధ్యతలు అప్పగిస్తాడు ప్రభు. గమనించారా? హల్లెలూయా. నువ్వు ఆయనకు దగ్గరగా ఉంటావు. నువ్వు దూర దూరంగా ఉంటే ఏం రాదు. నీకు దేవుడు అప్పగించాడు బాధ్యతలు. దేవుని పని చేసే బిడగా నేను ఉంచాడు. ఎవరికి అప్పగిస్తాడు? ఎవరైతే ఆయన పనిలో ఆయన పరిచర్లో చక్కగా ఉంటారో వారికే ఆ బాధ్యతలు అప్పగిస్తాడు. ఇక్కడ యోహాను ఆ బాధ్యతకు అర్హుడైన వాడు కాబట్టే యేసు ప్రభువారు ఆ బాధ్యతను అప్పగించాడు.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రియ సోదరుడు, ప్రభు ఈరోజు మాటలు, ఒకవేళ మీ తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు సన్మానించండి, అత్తమామలు ఉంటే అత్తమామలు సన్మానించండి. హల్లెలూయా. ఎంత వారిని ప్రేమిస్తావో దేవుడు అంత నిన్ను దీర్ఘాయుష్ చేతని నింపుతాడు, నూతన బలము చేతని నింపుతాడు, నూతన శక్తి చేత ప్రభుని నింపుతాడు. హల్లెలూయా. ముసలోడు కొంతమంది అని చెప్తూ ఉంటారు పిల్లలు, తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు పిల్లలకి, ముసలోడా బుడ్డి అంటారు కొంతమంది. నాకు అది విన్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో. ముసలావిడ ముసలోడు పిల్లలకు నేర్పిస్తుంటారు. వాళ్ళ పిల్లలు కూడా మనవలు మనవరాలు అమ్మమ్మ తాత లేకపోతే నాయనమ్మ ఇట్లా పిలిచారు, ముసలానా ముసలోడా. ఎంత భయంకరమైన ఆలోచన ఒకసారి ఆలోచించారు. అందుకే ప్రభు ఆ సిలువలో మరణించాడు. అవన్నీ పోగొట్టడానికి ఆ సిలువలో మరణించాడు. నీలో ఉన్న పాపము, రోత పాప జీవితము తీసివేయడానికే పరిశుద్ధుడైన దేవుడు, నిష్కలంకుడు, నిర్దోషుడైన దేవుడు అమూల్యమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు. నీలో ఆ నిర్లక్ష్యం పోవడానికే, నీలో అవిధేయత పోవడానికి ప్రభు రక్తాన్ని కార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. లేఖనాలు నెరవేర్చాడు. లేఖనాలు నెరవేర్చు కోసం కూడా ఇవన్నీ ఈ సిలువలో 7 మాటలు పలికాడు ప్రియదేని బిడ్డ. అందుకే మూడో మాటలో ప్రభుకు బాధ్యతను అప్పగించాడు. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచుండగా ఒక మాట చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియదేని బిడ్డ. కళ్ళు మూసుకో అందరూ. Thank you Jesus. ఒకసారి పరీక్షించుకోండి. తల్లి ఎంతో ఆవేదనతో అక్కడ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. రాజులకు రాజుగా చూడాలన్న ఆశ ఆమెలో ఉంది. కానీ ఏ విధంగా చూస్తుందంటే భయంకరమైన వేదన, ఆ సిలువలో రక్తమంతా కార్చుతూ ఆ భయంకరమైన పరిస్థితిలో యేసయ్యను చూస్తుంది ప్రియదేని బిడ్డ. తల్లి మరియ నిస్సహాయ పరిస్థితిలో ఉంది, కొడుకుని చూడలేని పరిస్థితిలో ఉంది, ఏమీ చేయలేని పరిస్థితిలో ఆమె ఉంది. రెండోదిగా యేసు ప్రభువారు తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించాడు. మూడోదిగా యోహాను యేసు ప్రభు ఇచ్చిన బాధ్యతను, అప్పగించిన బాధ్యతను చక్కగా నిర్వర్తించాడు. తన తల్లిని ఇంట చేర్చుకున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒకటి పరీక్షించుకుందామా? మధ్యకాల సమయంలో ఎందుకు ఆయన కల్వరిగిరిలో బలయ్యాడో తెలుసా? నీకు అప్పగించిన బాధ్యతను చక్కగా నిర్వర్తించాలని. ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు, పర సంబంధమైన వాటి మీద నీకు మనసు ఉండాలని ప్రభు ఎప్పుడో మన కొరకు ఆ కల్వరిగిరిలో బలయ్యాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. బాధ నొందిన దేవుని కృతజ్ఞత ఆస్తులు చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం.
గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మూడో మాటగా మీరు మాతో మాట్లాడారు, మీకు వందనాలు. ఎవరు అప్పగించిన బాధ్యతలు వారు చక్కగా నిర్వర్తించాలని మాతో సూటిగా మాట్లాడారయ్యా. ఎన్నోసార్లు మా బాధ్యతలు నిర్వర్తించలేని పరిస్థితిలో ఉన్నామేమో, క్షమించయ్యా. మీరు మాకు అప్పగించిన బాధ్యతలు తండ్రి, యేసు ప్రభువారు ఉన్న బాధ్యత, తల్లి యొక్క బాధ్యత యోహానుకు అప్పగించాడు. ఆ యోహాను యేసు ప్రభు అప్పగించిన బాధ్యత చక్కగా నిర్వర్తించాడయ్యా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము కూడా తండ్రి మాకు అప్పగించిన బాధ్యతలు చక్కగా ఉండడానికి, నిర్వర్తించడానికి మా కృపను అనుగ్రహించమని గొప్ప దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.